Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే sun in leo, అంటే సూర్యుడు సింహరాశిలో ఉంటే వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి, వాళ్ళకి వాళ్ళ ఫాదర్తో రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి మనం ఇప్పుడు ఈ దీంట్లో తెలుసుకుందాం అన్నమాట. ఏంటంటే ఫస్ట్ సన్ అంటే ఏంటండి? సన్ అంటే ఫాదర్కి సంబంధించిన house, government authority, name, fame అన్నీ కూడా సన్ వస్తుందన్నమాట. సో సన్ అంటే ఒక కింగ్ అన్నమాట. లియో అంటే ఏంటి? లియో అన్నా కూడా ఒక రాయల్ సైన్ అన్నమాట. అది ఒక సింహాసనాన్ని అధిష్ఠించే సైన్ అన్నమాట లియో. లియో అంటే ఏంటి? లయన్, అంటే the lion king అంటారన్నమాట. సో సన్ ఎప్పుడైతే ఈ లియోలో ఉందో అప్పుడు చాలా అంటే కింగ్ తన త్రోన్లో కూర్చున్నట్టు అన్నమాట. అంటే ఏంటి, సూర్యుడు ఎప్పుడైతే సింహరాశిలో ఉంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాడనమాట. అంటే సూర్యుడు ఉచ్చ స్థితిలో ఉన్నా సరే దానికంటే కూడా ఈ పొజిషన్ చాలా బెటర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈగో అనేది చాలా హైలో ఉంటుందన్నమాట. వీళ్ళు జనరల్గా చాలా కంఫర్టబుల్గా ఉంటారన్నమాట, చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారన్నమాట. వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్తో కానీ వాళ్ళకి తెలుసు మాట ఏది చెయ్యాలి ఏది చేయకూడదు, తర్వాత ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ వాళ్ళకి తెలుసు అన్నమాట. వీళ్ళు ఖచ్చితంగా అందరిలోనూ కోరుకుండేది, డిమాండ్ చేసేది ఏంటంటే ఫస్ట్ వాళ్ళని అందరూ గౌరవించాలని కోరుకుంటారన్నమాట. వాళ్ళు చెప్పిన మాట అందరూ వినాలని వీళ్ళు కోరుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళు వేరే వాళ్ళ దగ్గర ఆర్డర్స్ తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. అందుకని జనరల్గా వీళ్ళు చాలా ఇండిపెండెంట్ ప్రొఫెషన్స్లో కానీ బిజినెసెస్లో కానీ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఒకవేళ నార్మల్ జాబ్స్లో ఉన్నప్పటికీ చాలా హై పొజిషన్స్లో ఉంటారు. అంత ఈజీగా వీరు వేరే వాళ్ళ కమాండ్స్ని ఫాలో అవడానికి ఇష్టపడరన్నమాట. విన్నట్టు ఉంటారు కానీ అంత ఈజీగా వీళ్ళేమి ఆర్డర్స్ని తీసుకోరన్నమాట. వీళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సూర్యుడు మనకి ఎప్పుడైతే బాగుంటుందో వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంచెం వీళ్ళకి ఈగోయిస్టిక్ నేచర్ కూడా ఎక్కువగా ఉంటుంది, యారగెంట్గా ఉండే అవకాశం కూడా ఎక్కువ మాట. ఎందుకంటే సూర్యుడు అంటే ఏంటి? ఫైర్ మాట. ఫైర్ ఎలిమెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు వీళ్ళకి జనరల్గా కూడా ఈగో అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళు వీళ్ళ మాటని ఎక్కువగా అవతల వాళ్ళు వినాలని కోరుకుంటారన్నమాట. వీళ్ళు జనరల్గా అవతల వాళ్ళు చెప్పేది అంత ఈజీగా వీళ్ళు వినరన్నమాట. జనరల్గా వీళ్ళ ఫాదర్ చాలా ఇండిపెండెంట్ పర్సనాలిటీ అన్నమాట. సన్ అనేది ఫాదర్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి వీళ్ళ ఫాదర్ చాలా ఇండిపెండెంట్గా ఉంటారు, చాలా ఇండివిజువల్గా ఉంటారన్నమాట. వీళ్ళ ఫాదర్ ఎక్కువగా బిజినెస్ పర్సనాలిటీస్ కానీ లేకపోతే ఏ ప్రొఫెషన్స్లో ఉన్నా కూడా చాలా హయ్యర్ లెవెల్లో ఉంటారన్నమాట. వీళ్ళ ఫాదర్ కూడా వీళ్ళకిలాగానే ఎవరి దగ్గర ఆర్డర్స్ తీసుకోవడానికి ఇష్టపడరు అన్నమాట. సో ఈ sun in leo అనేది చాలా హైలీ, చాలా మంచి పొజిషన్ అనే మనం చెప్పాలన్నమాట. ఇప్పుడు శని గనక సూర్యుడితో ఉందనుకోండి, ఇక్కడ ఏమవుతుందంటే విపరీతమైన కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది, తర్వాత స్ట్రిక్ట్నెస్ కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట, విపరీతమైన డిసిప్లిన్ అన్నమాట. ఎందుకంటే శని ఎప్పుడైతే సూర్యుడితో ఉంటుందో వీళ్ళకి విపరీతమైన డిసిప్లిన్ విపరీతంగా ఉంటుందన్నమాట. అంటే ఉండాల్సిన దానికంటే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత ఒకవేళ సన్ అనేది మన జూపిటర్ని ఆస్పెక్ట్ చేసింది అనుకోండి, లేదా జూపిటర్తో ఉన్న ఆస్పెక్ట్ చేసినా కూడా వీళ్ళ పర్సనాలిటీ చాలా కామ్గా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు కొంచెం ఆలోచిస్తారన్నమాట, ఏది మంచి ఏది చెడు, నేను ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించి చేస్తారన్నమాట. అంత ఈగోయిస్టిక్గా వీళ్ళు ఉండరన్నమాట. సో ఆ జూపిటర్ అనేది సన్తో ఉన్నప్పుడు చాలా మంచి రిజల్ట్సే మనం చూడొచ్చు అన్నమాట. ఇక్కడ కూడా వీళ్ళు చాలా డైనమిక్గా ఈగోయిస్టిక్గా ఉన్న చాలా బ్యాలెన్స్డ్ అప్రోచ్లో ఉంటుందన్నమాట. ఒకవేళ సూర్యుడు కేతుతో ఉన్నారనుకోండి, ఇక్కడ కేతు అనేది ఒక ఏం చేస్తుందంటే ఒక డిస్సాటిస్ఫాక్షన్ని, తర్వాత ఏంటి ఐసోలేషన్ని చూపించే ప్లానెట్ అన్నమాట. సో ఇక్కడ వీళ్ళకి ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉండదన్నమాట. ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు వీళ్ళు ఆ ఇబ్బందుల నుంచి ఎక్కువగా పారిపోతూ ఉంటారన్నమాట. కొంచెం ఈ ప్లేస్ అనేది చాలా కాంప్లికేటెడ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు సూర్యుడు సింహరాశిలో ఉండి పదో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ పూర్తిగా సూర్యుడు అనేది దిగ్బాలా చెందుతుందన్నమాట. అంటే చాలా సూర్యుడికి చాలా మంచి స్ట్రెంగ్త్ ఉంటుందన్నమాట. వీళ్ళు ఏదర్ గవర్నమెంట్ పొజిషన్స్లో కానీ లేకపోతే ఏ ప్రొఫెషన్ని ఎంచుకున్నా కూడా వీళ్ళు చాలా హై లెవెల్లోకి వెళ్ళిపోతారన్నమాట. చాలా బాగుంటుందన్నమాట వీళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ అనేది. ఇక్కడ సూర్యుడు చాలా పవర్ఫుల్గా ఉంది అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. వీళ్ళు చాలా బోల్డ్గా ఉంటారు. వీళ్ళు ఎక్కువగా పవర్ గురించి ఎక్కువ ఆలోచిస్తారన్నమాట. నా డబ్బుల కంటే కూడా వీళ్ళు ఎక్కువగా దేనికి ఇంపార్టెన్స్ ఇస్తారంటే పవర్ అన్నమాట. అందరూ నేను చెప్పినట్టు వినాలి అనే ఒక నేచర్లో వీళ్ళు ఎక్కువగా ఉంటారన్నమాట. ఒకవేళ సూర్యుడు రాహుతో కలిసి ఉన్నారనుకోండి, వీళ్ళు చాలా యారగెంట్గా ఉంటారు. వీళ్ళకి ఈగో, అన్వాంటెడ్ ఈగో మాట. అసలు ఎందుకు ఈగో ప్రదర్శిస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు మాట. అలా హై ఈగో ఉంటుంది అన్నమాట. వీళ్ళందరినీ డామినేట్ చేయడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారన్నమాట. సో ఎక్కువగా డామినేటెడ్ పర్సనాలిటీస్ని మనం చూడొచ్చు అన్నమాట. ఒకవేళ సూర్యుడు రాహు రెండు కూడా సింహరాశిలో ఉంటే గనక ఇక్కడ డామినేటెడ్ పర్సనాలిటీని మనం చూడొచ్చు అన్నమాట. సో ఒక్కవేళ వీళ్ళకంటే ఎవరన్నా చాలా పవర్ఫుల్గా, అథారిటీగా, లేకపోతే వీళ్ళకి ఎవరన్నా ఆర్డర్స్ ఇస్తున్నారనుకోండి, ఇంకా వీళ్ళు వాళ్ళతో తగాదాలోకి వచ్చేస్తారనమాట. నువ్వు ఎవరు నన్ను డామినేట్ చేయడానికి, నువ్వు ఎవరు నాకు చెప్పడానికి అనే పవర్ స్ట్రగుల్ అనేది వాళ్ళతో ఎక్కువగా మొదలయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు తొందరగా బడ్జ్ అవ్వరన్నమాట దేనికి కూడా. అలానే ఇప్పుడు సూర్యుడు ఉన్నారనుకోండి, ఆయన ఎప్పుడైతే సింహరాశిలోకి వచ్చిన తర్వాత 3 నక్షత్రాల్లోకి ఉంటారన్నమాట. ఫస్ట్ వచ్చేది ఏంటంటే సూర్యుడు ఒకవేళ మఘ నక్షత్రంలో ఉన్నారనుకోండి, ఇక్కడ కేతు ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుందన్నమాట. వీళ్ళకి ఎక్కువ ధనకాంక్ష ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా వీళ్ళు చాలా అంబిషియస్గా ఉంటారు. తర్వాత పెద్ద పొజిషన్స్కి వెళ్తారు. చాలా మంచి ప్లేస్మెంట్ అనే మనం చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఈగో అన్నీ ఉంటాయి. తర్వాత కొంచెం కింగ్లీ టైప్ లాగా ఉంటారన్నమాట. బిహేవియర్ కూడా అంత ఏమీ అంటే చీప్ బిహేవియర్ మనం ఇక్కడ చూడన్నమాట. తర్వాత సూర్యుడు ఎప్పుడైతే పూర్వ ఫాల్గునిలో ఉంటారనుకోండి, ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే శుక్రుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా మనం చూడాలన్నమాట. ఇక్కడ వీళ్ళకి అందరూ నన్ను రికగ్నైజ్ చేయాలి, అందరూ నన్ను పొగడాలి, నేను చేసే వర్క్ను అందరూ పొగడాలి. ఇక్కడ కొంచెం ఈగోయిస్టిక్ నేచర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ సూర్యుడు శుక్రుడు అనేది ఎనిమీస్ మాట. సో ఇక్కడ ఇది అంత గుడ్ పొజిషన్ కాదు అనే మనం చెప్పుకోవచ్చు అన్నమాట. జనరల్గా వీళ్ళు ఎక్కువగా క్రియేటివ్ వర్క్స్లో కానీ గవర్నమెంట్కి సంబంధించిన వర్క్స్లో కానీ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి సోషల్ సర్కిల్ కూడా ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటంటే సోషల్ సర్కిల్ కూడా ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ఉత్తర ఫాల్గుని అన్నమాట. ఉత్తర ఫాల్గునిలో ఉన్నప్పుడు సూర్యుడు ఇక్కడ వీళ్ళు చాలా ఇండిపెండెంట్గా ఉంటారు, కంఫర్టబుల్గా ఉంటారు, అందరికీ సమాజ సేవ ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. ఇది చాలా మంచి ప్లేస్మెంట్ అనే చెప్పాలన్నమాట. మంచి ప్లేస్మెంట్ అనే కాదు, బెస్ట్ ప్లేస్మెంట్ అని కూడా మనం చెప్పచ్చు అన్నమాట. అంత ఈజీగా ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు వాళ్ళ ఈగోని ప్రదర్శించరన్నమాట. చాలా మంచి పర్పస్కి వాళ్ళ ఈగోని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు చాలా పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్తున్నా కూడా చాలా అందరితోనూ మంచిగా బిహేవ్ చేస్తారన్నమాట. చాలా డైనమిక్గా ఉంటారు. వీళ్ళు డామినేటింగ్ టైప్ అయినా ఎక్కువగా వీళ్ళు ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ మీద వెళ్తుందన్నమాట. అంటే ఏంటి, నా గౌరవం కోసం నేను ఇలా బిహేవ్ చేస్తున్నాను అని అనుకుంటారు కానీ అంతేగాని ఇంటెన్షనల్గా ఎవరినో బాధ పెట్టాలని వీళ్ళు ఏది చెయ్యరన్నమాట. సో ఇదండి sun in leo విషయాలు. దయచేసి నా ఈ ఛానల్ అయిన VSS Vedic ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.